స్వదేశీ జాగరణ్ మంచ్ ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా వివిధ ప్రదేశాల్లో కేంద్ర కార్యవర్గ సమావేశాలు నిర్వహిస్తుంది. ఈ క్రమంలో సెప్టెంబర్ 20, 21 తేదీల్లో Hyderabad లోని ఉస్మానియా విశ్వవిద్యాలయం అతిథి గృహంలో సమావేశం ఏర్పాటు చేస్తోంది. దక్షిణ భారతంలో స్వదేశీ భావజాలాన్ని బలోపేతం చేయడానికి ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు south zone convener doctor S Lingamurthy తెలిపారు. దేశీయ, అంతర్జాతీయ సమస్యలను సమీక్షించి ఆర్థిక, సామాజిక, ఆధ్యాత్మిక రంగాల సమన్వయంతో స్వదేశీ స్వావలంబన అభియాన్ను ప్రారంభించనున్నట్లు కేంద్ర కార్యవర్గం ప్రకటించింది.
స్వదేశీ వస్తువు యొక్క వినియోగము, స్వదేశీ వస్తువుల యొక్క ఉత్పత్తి విషయంలో అవగాహన కల్పించడానికి, అదేవిధంగా స్వదేశీ విషయంలో ఒక స్ట్రాటజిక్ ప్లానింగ్ తీసుకోవడానికి ఈ 2 రోజుల సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. దీంట్లో వ్యాపార సంస్థలు, స్వదేశీ జాగరణ మంచ్ యొక్క సిస్టర్ ఆర్గనైజేషన్స్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, విద్యాభారతి, గ్రాహక్ పంచాయత్, లఘుద్యోగ భారతి, వనవాసి కళ్యాణాశ్రమ పరిషత్, స్వదేశీ జాగరణ మంచ్ ఇలాంటి సంస్థలన్నీ కూడా కలిసి ఒకచోట కూర్చొని రానున్నటువంటి ఒక సంవత్సరం కాలం పాటు ఏ విధంగా సమాజం మొత్తం కేవలం స్వదేశీ వస్తువులను మాత్రమే ఉపయోగించాలి అనే విషయంలో చర్చించడం జరుగుతుంది.